జీ నైన్ టీవీకు స్వాగతం.
उन्होंने भेज देते मो थोड़े हमने देते, थोड़े डायरेक्ट भेज डालते। सो भी पहुंचे थे मो हमें एग्जीबिशन स्टार्ट करना। दस दिन लेट हो जाए, दस दिन हो जल्दी भी आ जाए, दस दिन जल्दी आए तो भी वो डेट को ओपन करना, दस दिन लेट आया।
యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మొన్నటి రోజు జరిగినటువంటి సంఘటన సంబంధించి ఫక్రుద్దీన్ గారి ఇంటికి రావడం జరిగింది. అందరూ కూడా ఇక్కడ అక్కడి ఆ రోజు జరిగినటువంటి సంఘటన ఆయన అన్నీ కూడా ఇక్కడ మాకు వివరంగా కూడా చెప్పడం జరిగింది. ఈరోజు మనం నగరంలో చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు కాబోతుంది. అమాయకులైనటువంటి ముస్లిం మైనార్టీలపైన ఏ విధంగా కక్ష సాధింపుతో ముందుకు పోతున్న విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని తెలియజేస్తున్నాను. గత పద్దెనిమిది నెలలు మనం చూసుకుంటే కన్నా ముస్లిం మైనార్టీలపైన ఏ విధంగా కక్షతో పోతున్నారో మాకైతే అర్థం కాని పరిస్థితి. రాష్ట్రంలోనే కాకుండా అనంతపురం నగరంలో కూడా ఎక్కడ చూసినా కూడా ఈరోజు దౌర్జన్యాలు, దాడులు జరుగుతున్న విషయం కూడా ప్రజలందరూ ఒకసారి గమనించాలి. మనం చూసుకుంటే నిన్నటి రోజున ఫక్రుద్దీన్ గారు ఇప్పుడే చెప్పడం జరిగింది. మొన్నటి రోజు సంఘటన సంఘటన వీళ్ళు దాదాపుగా twenty five twenty eight years నుంచి అనంతపురం నగరంతో పాటు అనేక డిస్ట్రిక్ట్స్ కానివ్వండి, స్టేట్లలో కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆంధ్ర ప్రాంతంలో అనేక చోట్ల కూడా ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేస్తారంట. నా twenty twenty five twenty eight years సర్వీస్లో నేను ఎప్పుడూ ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఎప్పుడూ చూడలేను నా జీవితకాలంలో. ఏందో మనం రాజకీయాలకి సంబంధం లేకుండా ఉపాధి, కొంతమందికి ఉపాధి కల్పించినట్లు ప్రజలకి ఆహ్లాదంగా ఉంటుంది, పిల్లలు కానివ్వండి పెద్దలు కానివ్వండి చెప్పేసి ఇక్కడ ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేసుకునే వాళ్ళపైన ఏ విధంగా అయితే మొన్నటి రోజున కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు వాళ్ళ అనుచరులు, ఎమ్మెల్యే గారి వారి అనుచరులు వచ్చేసి అక్కడ పైన దాడి చేస్తుంటే, కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల పైన దాడి చేస్తుంటే ఏ విధంగా దౌర్భాగ్య పరిస్థితుల్లో కూడా ప్రజలు ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. ఎందుకు దీనికి ఏం, ఏం జరిగింది ఏమని చెప్పేసి ఆయనే ఎమ్మెల్యే అనుచరుడైనటువంటి గంగారాంతో ఫోన్లో మాట్లాడితే, గతంలో కూడా నువ్వు నాకు పది లక్షలు ఇవ్వాలా, ఇప్పుడు మరీ పది లక్షలు ఇవ్వాలా, నువ్వు ఇవ్వాల్సిందే అని చెప్పేసి అదే వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడి ఆయనకి ఏ విధంగా ఇబ్బ-, ఇబ్బంది, ఇబ్బంది పడుతున్న విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని తెలియజేస్తున్నాను. అసలు ఏ పరిస్థితుల్లో మనం మనం చూ-, చూడండి ఒకసారి, అనంతపురం నగరం అంటేనే ప్రశాంతతకు మార్పు హెడ్ క్వార్టర్స్ అయినటువంటి అనంతపురం నగరంలో దౌర్జన్యంగా గుంపులు గుంపులుగా జనాలు వచ్చి పబ్-, పబ్లిక్ ప్లేసెస్లో ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయంటే కనుక ఎంత దారుణంగా ఉంది అనంతపురం పరిస్థితి కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా గన్మ్యాన్ అనేటువంటి వాడు ఎమ్మెల్యేకి రక్షణ ఇస్తున్నాడో లేకపోతే దందాలు చేసే వాళ్ళకి రక్షణ ఇస్తున్నాడో కూడా పోలీస్ వ్యవస్థ కావచ్చు, ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. మనం చూసుకుంటే ఈ మధ్యకాలంలోనే భూ కబ్జాలు కావచ్చు, దాడులు కావచ్చు, దౌర్జన్యాలు కావచ్చు, డబుల్ రిజిస్ట్రేషన్లు కావచ్చు, జీపీఎల్ మార్చేసి ఆస్తులు కొల్లబెట్టడం కావచ్చు, జీపీఎల్తోనే ఏ ఒక ఆధారం లేకుండా మున్సిపాలిటీలో ప్రాపర్టీ ట్యాక్సులు మార్చడం కానివ్వండి, గుంపులు గుంపులుగా వచ్చి దౌర్జన్యాలు చేసేటువంటి కానివ్వండి, దందాలు చేసి వసూలు డబ్బులు వసూలు చేసేటువంటి కానివ్వండి, ఇవన్నీ కూడా జరుగుతున్నాయంటే కూడా కూటమి ప్రభుత్వం కావచ్చు, పై స్థాయిలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, పోలీసు వ్యవస్థ ఏం చేస్తుందో కూడా ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలని కూడా పదే పదే చెప్తున్నాను. ఎన్ని రకమైన అ-, అరాచకాలు జరుగుతాయంటే పోలీస్ వ్యవస్థ ఏం కళ్ళు మూసుకొని ఉందా, ఉన్నారా లేదా అని కూడా ఈరోజు ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. ఇన్ని అరాచకాలు జరుగుతుంటే గత పద్దెనిమిది నెలల కాలం నుంచి ఇన్ని జరుగుతుంటే వాళ్ళు ముందే చర్యలు తీసుకుంటే ఇవన్నీ కూడా ముందు జరిగేటివా? గుంపులు గుంపులుగా ఎక్కడ చూసినా కూడా గుంపులు గుంపులుగా వచ్చి అరాచకాలు పబ్లిక్ ప్లేసుల్లో చేస్తుంటే అసలు ఏ విధంగా అనంతపురం నగరం పోతున్నా కూడా మనం కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. ముస్లిం మైనార్టీలు అంటే కూడా అంత చిన్న చూపుగా చూస్తున్నారు వీళ్ళందరూ కూడా. గతంలో కూడా మనం చూసుకుంటే కనుక సాయినగర్ సంబంధించి సుమియా అనే విషయం, ఆ షాప్కి సంబంధించి అధిక ఆదేశాలను చూశారు. డీసీఎంఎస్ సంబంధించి మెహతాజ్ అని చెప్పేసి ఆ ఒక స్థలం కేటాయించలేదని చెప్పి ఇప్పటివరకు న్యాయం చేయని విషయం కూడా మనం గమనించాం. ఒక కార్పొరేటర్ భర్త ముస్లిం యువత పైన ఏ విధంగా ఒక సెంటర్లో దాడి చేసిన విషయం కావచ్చు, అదేవిధంగా ఒక మేయర్గా నన్ను దింపడానికి ఎన్ని కుట్రలు చేసిన విషయం కూడా అది ఒకసారి గమనించాలా. మొన్నటి రోజు చూసుకుంటే ఫక్రుద్దీన్ గారి మీద ఈ ముస్లిం అయినటువంటి అంత చిన్న చూపు అయిపోయిందా మీకు? ముస్లింలు ఇక్కడ జీవించకూడదా? ముస్లిం మైనారిటీతో పాటు ఇతర కులాల పైన ఈరోజు ఈ ఈరోజు చూసుకుంటే కన్నా అనేక పైన దాడులు చేస్తారు. మొన్నటి రోజు మనం చూసుకుంటే కన్నా కూటమి నాయ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన లింగాయత్ చైర్మన్ స్వప్న గారికి సంబంధించిన వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఒక స్థలానికి సంబంధించి కూడా అక్రమంగా ఎమ్మెల్యే ఎమ్మెల్యే అన్నా ఎమ్మెల్యే వాళ్ళ అనుచరుడు గంగారాం అని చెప్పి స్వయాన స్వప్న గారే పోలీసులకు ఫిర్యాదు చేసినారంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం అందరం కూడా ఒకసారి గమనించాలి. ఇవన్నీ కూడా పోలీసులందరూ కూడా ఖచ్చితంగా దీన్ని కట్టడి చేయాలా. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఫక్రుద్దీన్ గారికి యూజేసీ తరపు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మేము ఖచ్చితంగా అండగా ఉంటాం. అదేవిధంగా గతంలో కూడా అనేక పార్టీలు, అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎంతోమంది ఇక్కడ పనిచేశారు. ఎప్పుడు కూడా ఇలాంటి సంస్కారం లేదు, ఇలాంటి దౌర్జన్యాలు ఎప్పుడు ఎవరు చేయలేదు, ఇలాంటి భూ కబ్జాలు ఎవరు చేయలేదు, ఇలాంటి వసూలు ఎప్పుడు ఈ నగరంలో జరగలేదు. ప్రజలందరూ కూడా గమనించాలా. ప్రజలే ఖచ్చితంగా టైం వచ్చినప్పుడు బుద్ధి చెప్తారని కూడా నేను తెలియజేస్తున్నాను.
పాత్రికేయ మిత్రులకు నమస్కారంలో. ఎగ్జిబిషన్ ఫక్రుద్దీన్ వారి ఇంటికి వచ్చి ఇవాళ పరామర్శించడం జరిగింది యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున. చాలా దారుణమైనటువంటి అంశం ఇది. ఆయన ఒక ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎగ్జిబిషన్ నడుపుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో, తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల్లో ఫ్యాక్షన్ ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ఎగ్జిబిషన్ నడుపుతూ ఉన్నారు ఆయన. అంటే సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది, వీటన్నింటిపైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. అనంతపురం అందరికీ సుపరిచితుడు. మరి అనంతపురంలో రుద్రంపేట సమీపంలో ఎగ్జిబిషన్ నడుపుతూ ఉంటే అన్ని డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎన్ఓసి తీసుకొని కలెక్టర్కు రిప్రజెంట్ చేసి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నడుపుకుంటూ ఉంటే మరి ఈ రకంగా దారుణంగా వీళ్ళంతా కూడా టికెట్ లేకపోవడం ఒక సమస్య, టికెట్ లేకుండానే తా బాగా తాగి తప్పదాగి వాళ్ళంతా ఎగ్జిబిషన్ లో లోపల పోయి వాళ్ళ పిల్లలతో ఘర్షణ పెట్టుకున్నారు. ఫక్రుద్దీన్ వాళ్ళ బంధువుల పిల్లలతో ఘర్షణ పెట్టడంగా దాడి చేస్తారా? తర్వాత ఒక అబ్బాయికి జహరుల్ భాష వారికి అంతా కూడా గాయాలైనాయి, అంటే కట్టెలు తీసుకుని వచ్చినారు వాళ్ళు. అంటే ఈ రకంగా దాడి చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి అంశం ఇది. ఇది వరకు జరుగుతున్న వరుసగా ఇవన్నీ కూడా కథనాలు వస్తూ ఉన్నాయి. అవి మర్చిపోకముందే ఇవాళ ఫక్రుద్దీన్ పైన ఈ రకంగా చేయడం అనేటువంటిది నిజంగా ఒక రకంగా పోలీసు వారు కూడా ఉంటా ఉన్నారు, గన్మెన్ కూడా వచ్చినారంటా ఉన్నారు. అందులో అనంతపురం అనేటువంటి హెడ్ క్వార్టర్ ఇది. మా ఇక్కడ మధ్యతరగతి తర్వాత ఉద్యోగ ఉద్యోగ ఉపాధ్యాయులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. అంటే పీస్ఫుల్గా ఉన్నటువంటి ప్రాంతంలో వాళ్ళ పేరు పెట్టి అంత చెప్తా ఉంటే మేము ఎమ్మెల్యే మనుషులమని. అదేవిధంగా అతను గంగారాంతో మాట్లాడాల్సిన అవసరం ఏముంటుంది? గంగారాంతో కూడా ఫక్రుద్దీన్ మాట్లాడితే ఇప్పుడు మాట్లాడే భాష కూడా ఏంటైనా వల్గర్గా మాట్లాడతారు వాళ్ళు. అంటే ఎగ్జిబిషన్ నడుపుకోవడానికి ఎమ్మెల్యే పర్మిషన్ కావాలా, లేదంటే గంగారాం పర్మిషన్ కావాలా? దీనికంతా కూడా అఫీషియల్గా ఎవరైతే ఉంటారో వారి ద్వారా పర్మిషన్ తీసుకుంటారు, పర్మిషన్ తీసుకొని నడుపుతారు. ఈ దౌర్జన్యంగా లాస్ట్ ఇయర్ కూడా ఇట్లే చేసినారు, టెన్ ల్యాక్స్ ఇవ్వాలి, ఈ మా సంవత్సరం కూడా పది లక్షలు అంటే ఇరవై లక్షల రూపాయలు అని చెప్పి బ్లాక్మెయిల్ చేసి డిమాండ్ చేస్తారా?
దీనికే నా ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపించిండేది. అందుకే దీన్ని తీవ్రంగా యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇటువంటి అంశాలు పునరావృతం కాకుండా ఇవాళ పోలీస్ ఉన్నతాధికారులు, కలెక్టర్ కూడా దీన్ని జోక్యం చేసుకొని దీన్ని కఠినంగా ఎవరైతే దీనికి వచ్చినారో, దాడి చేసినారో వారిపైన కఠినంగా వాళ్ళని శిక్షించాలని చెప్పి, భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలని చెప్పి ప్రభుత్వానికి, ప్రభుత్వ ఉన్నతాధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ప్రియ మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ పెద్దలు, నాయకులు మరియు కార్యకర్తలు అందరూ ఇక్కడికి నన్ను పరామర్శించడానికి వచ్చినారు. అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా నాకు జరిగిన అన్యాయాన్ని తీవ్రంగా ఖండించిన దానికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు రోజు ఎగ్జిబిషన్ అంటే గిన ఇది పేకాట కాదు, సంఘ విద్రోహ ఇవి కాదు. దీని మీద ధ్వజమెత్తడము, ఎమ్మెల్యే అనుచరులని చెప్పి షా షాపుల మీద కానీ నేను చేసే పని మీద పని కట్టుకొని పోయిన సంవత్సరం అంటే ఏదో చేశారు, దాన్ని ఖండించాము. మరీ ఈ సంవత్సరం అంటే అదే పనిగా నా మీద ధ్వజమెత్తుతున్నారు. ఈ దానిలో ప్రత్యేక పాత్ర ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, మన గంగారాం గారు కానీ, మా కుటుంబ సభ్యులకి, మా అన్న కుటుంబ సభ్యులకి ఎటువంటి హానికరం జరిగినా వాళ్ళే బాధ్యులు అనేసి ముక్తకంఠంతో చెప్తున్నాను. మరియు ఈరోజు నాకు ప్రజల అండ ఉంది. ఇటువంటి తాటాకి శబ్దాలకి భయపడేది లేదు. భయపడడు ఈ ఫక్రు అనేవాడు. అది గ్రహించండి. మీరు నా దగ్గరకు వచ్చేటప్పటికి మీ దగ్గరికి ఎంతమంది వస్తారనేది ఆలోచించండి. ఇది ఖబర్దార్. ఈరోజు రిపీట్ అయింది, రేపటి రోజు వచ్చిందంటే దీనికి తీవ్ర పరిమాణాలు ఉంటాయి. నువ్వు ఎంతటోడు అయినా కానీ సహించేది లేదు. మీ ఇంటికి ఎంత దూరమో మా ఇంటికి అంతే దూరము, దారం అంతను డిఫరెన్స్ ఉంటుందని నేను ముక్తకంఠంతో చెప్తున్నాను. ఇదే నేను చెప్తూ సెలవు తీసుకున్నాను.